జగిత్యాల మున్సిపాలిటీలో భూ కుంభకోణం సంచలనాన్ని సృష్టిస్తుంది. జగిత్యాల బల్దియా పరిధిలోని పదిహేను వందల తొంభై తొమ్మిది సర్వే నంబర్లో గల పన్నెండు గుంట్ల స్థలాన్ని కాజా అమీరుద్దీన్, ఇమ్రాన్, ముజాకిర్లు కబ్జా చేశారు. కబ్జా చేసే క్రమంలో municipal R O Prasad, municipal commissioner అనిల్లు వారికి సహకరించినట్లు అభియోగాలు వెల్లువెత్తాయి. సాదా బైనామాతో భూమికి నకిలీ రికార్డ్స్ ని సృష్టించిన కాజా అమీరుద్దీన్, ఇమ్రాన్, ముజాకిర్ అనే ముగ్గురు municipal R O Prasad, commissioner Anil సహకారంతో ఫేక్ అసైన్మెంట్ ద్వారా విఎల్టీ నకిలీ ఇంటి నెంబర్ ఒకటి తీసుకున్నారు. భూమిని కబ్జా చేసి అమ్మగా వచ్చిన డబ్బులను సమానంగా పంచుకునేందుకు కూడా స్కెచ్ చేశారు. అయితే మరి భూమికి హద్దురాలు ఏర్పాటు చేస్తుండగా అసలైన భూ యజమానులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. అయితే భూమి తమదేనంటూ నిందితులు భూ యజమానులపై బెదిరింపులకు పాల్పడటంతో యజమాని కీర్తి విజయలక్ష్మి ఏకంగా పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టి తీగను లాగితే డొంక కదిలింది. మరి ఈ కేసులో మున్సిపల్ ఆర్ఓ ప్రసాద్తో పాటు ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించగా మున్సిపల్ కమిషనర్ అనిల్, మరొక నిందితుడు ఇమ్రాన్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు.
రెండు వేల పదకొండులో హస్నాబాద్ శివారులో పన్నెండు గుంటలు పంతొమ్మిది వందల పదిహేను వందల తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో కొనుగోలు సేల్ డీడీ ద్వారా కొనుగోలు చేయడం జరిగింది. ఇట్టి భూమిపై కొందరు వ్యక్తులు మున్సిపల్లో రెండు వేల పన్నెండు నుంచి విఎల్టీ ట్యాక్స్ కట్టి దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దొంగ ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి, దొంగ డాక్యుమెంట్లు పెట్టి అవన్నీ మీకు మీడియా చూపడం జరిగింది. చెప్పి ప్రయత్నిస్తున్నారు. ఇట్టి భూమి మాకు ఎంక్వైరీ చేసి తగు న్యాయం చేయగలరని కోరుతున్నాను. ఇంకొకటి మీద అసెస్మెంట్ పన్ను కట్టి తమ అధికారులతో కుమ్ముక్కై ఈ కబ్జాదారులు మొత్తం భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇందులో మున్సిపల్ ఆఫీసర్లు పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని ఈ అసెస్మెంట్ ప్లస్ విఎల్టీ ఇచ్చినారు. ఇది హస్నాబాద్ శివారు కిందికి వచ్చినా కానీ దీన్ని జగిత్యాల కిందికి గాంధీనగర్ శివారులో చూపించుకుంటూ ఈ సర్వే నెంబరు వాళ్ళకు విఎల్టీ ఇవ్వడం జరిగింది.